ప్రైజ్ the lord అందరికీ. ఒక చిన్న ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, ఈ వీడియో చేస్తుండగా నా నోటిని పరిశుద్ధపరచు, వినేవారి చెవులు పరిశుద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనిచిన మా పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే వండర్ ఆఫ్ this creation, అద్భుత సృష్టి. నిజంగా మన లైఫ్లో చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఈ వరల్డ్ ఎలా చేయబడింది, ఎవరు చేశారు, నేను ఎలా వచ్చాను, నా ప్రణాళిక ఏంటి, నా పర్పస్ ఏంటి అని చాలా రకాల డౌట్స్ మనకి ఎప్పటికప్పుడు ఈ లైఫ్లో వస్తూనే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాం తెలుసా, సైన్స్లో కారణాలు వెతుకుతాం, సైన్స్లో రీజన్స్ వెతుకుతాం, సైన్స్లో లాజిక్స్ వెతుకుతాం. కానీ సైన్స్ కూడా ఒక లిమిట్ వరకు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయగలదు. అది కూడా ఎండ్ ఆఫ్ the day ఈ క్రియేషన్లో ఉన్న కొన్ని వాటికి సైన్స్ కూడా కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఇలా ప్రతిరోజు బైబిల్లో ఉన్న కొన్ని ఇన్సిడెంట్స్ తీసుకొని వీడియోస్ రూపంలో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. యూట్యూబ్ లో మీరు ఎక్కడ వెతికినా తెలుగులో ఇలాంటి కంటెంట్ ఎక్కడా దొరకదు. మీ సైడ్ నుంచి ఒక చిన్న సపోర్ట్ ఏంటంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒకవేళ షేర్ చేయాలి అని దేవుడు మీకు ప్రేరేపిస్తే మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వెళ్తే, బిగినింగ్ లో దేవుడు హెవెన్ అండ్ ఎర్త్ ని క్రియేట్ చేశారు. ఎలా చేశారు అంటే యూజింగ్ his word. ఆయన నోటితో ఇది జరగాలి అంటే ఖచ్చితంగా జరుగుతుంది. సో అలా ఈ ఎర్త్ స్టార్ట్ అయింది అయింది కానీ అది చాలా చీకటిగా అండ్ షేప్ లేకుండా ఉంది. బైబిల్లో క్లియర్ గా చూస్తే ఈ ఎర్త్ మీద అగాధ జలములు, that means deep waters, ఆ డీప్ వాటర్స్ మీద దేవుని ఆత్మ అల్లాడుచూ ఉంది. ఇప్పుడు దేవుడు చీకటిగా ఉన్న ఈ ఎర్త్ ని వెలుగు కా అని ఆయన నోటితో మాట్లాడారు. ఎప్పుడైతే వెలుగు కమ్మని ఆయన చెప్పారో ఈ ఎర్త్ మీదకి వెలుగు వచ్చింది. గుర్తుపెట్టుకోండి, సన్ రాలేదు, వెలుగు వచ్చింది. ఇంగ్లీష్లో చూస్తే let there be light అని అన్నారు. వెంటనే ఈ ఎర్త్ మీదకి లైట్ వచ్చింది. That's the first day ఈ ఎర్త్ మీద లైట్ ఉండడం. మరలా చెప్తున్నా, సన్ కాదు, లైట్ ఉండడం. ఇలానే స్కైని, వాటర్ని, యానిమల్స్ని, అన్ని రకాల జంతువుల్ని, నేచర్ని దేవుడు చేయడం జరిగింది బై యూజింగ్ his word. ఆయన నోటి మాట బ్రదర్, లిటరల్లీ ఆయన నోటి మాట చాలు. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ, అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయన నోటి ద్వారా మాత్రమే చేయబడింది. అలా ఫైవ్ డేస్ అయితే ఈ కంప్లీట్ ఎర్త్లో ఉన్న నేచర్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు సిక్స్త్ డే అంటే అది మనం చేయబడిన రోజు. సిక్స్త్ డే ఆయన హ్యూమన్స్ చేశారు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, హ్యూమన్స్ని దేవుడు ఎలా చేశాడో తెలిస్తే. ఎగ్జాంపుల్గా తీసుకుంటే మన జీవితంలో మనకి ఇష్టమైన పని ఏదైనా చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్తో చేస్తాం. ఆ పని మనం ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడం, ఓన్లీ మన చేతులతో మనమే చేయాలని ఆశపడతాం. అలానే ఇక్కడ దేవుడు ఆరవ రోజున మనం క్రియేట్ చేసేటప్పుడు మట్టిలో నుండి మనల్ని తీశారు. చేతులతో ఆ మట్టిని ఒక రూపంగా మార్చి ఆ రూపంలోకి జీవాయువుని వేశారు. అంటే ఆ రూపంలోకి ఆయన ఊదారు. ఎప్పుడైతే ఆయన ఊదడం జరిగిందో అప్పుడే ఆ బాడీలోకి జీవాత్మ, అంటే ఒక మనిషి బ్రతకాలంటే తనకి బాడీయే కాదు, తనతో పాటు ఆత్మ కూడా అవసరం. ఆ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా ఈ బైబిలే మనకి ఈరోజు చెప్తుంది. ఇక్కడ చూస్తే దేవుడు ఏమంటాడంటే, మనిషి చేయక ముందు let us make this man in our image, అంటే ఈ మనిషిని మన రూపంలో, అంటే మనం ఎలా ఉన్నామో అలానే చేసుకుందామని చెప్పేసి దేవుడు చెప్పడం జరిగింది. అంటే మనం ఎలా అయితే ఉన్నామో మన దేవుడు కూడా అదే రకంగా ఉంటారని దీని అర్థం వస్తుంది. సో ఇలా ఆ మట్టితో దేవుడు ఆ మనిషిని చేశాడు. అంతేకాకుండా ఈ మానవుడికి ఒక డొమినియన్ కూడా ఇచ్చారు. డొమినియన్ అంటే అర్థం ఏంటంటే ఒక లీడర్షిప్. ఈ భూమి మీద ఉన్న ప్రతి నేచర్కి సంబంధించిన ట్రీస్, యానిమల్స్, ఎవ్రీథింగ్ ప్రతి దానికి పేర్లు పెట్టమని అయితే ఒక పని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే మన వరల్డ్లో ఉన్న ప్రతి దాని పేరు ఆదం పెట్టింది. ఓ సారీ, ఇక్కడ పేరు చెప్పడం మర్చిపోయాను కదా, దేవుడు చేసుకున్న మనిషి పేరు ఆదం. ఇప్పుడు ఇదంతా చేసిన క్రియేషన్లో ఒక గార్డెన్ని దేవుడు సృష్టించారు. ఆ గార్డెన్ పేరే ఈడెన్, ఏదెన్ తోట, ఏదెన్ గార్డెన్ అని చెప్పేసి మన తెలుగులో అంటూ ఉంటాం. ఆదంని, యానిమల్స్ని, మొత్తం సర్వం ఏదేదైతే దేవుడు చేశాడో ప్రతి దాన్ని ఆ గార్డెన్లో ఆయన పెట్టుకోవడం జరిగింది. ఏదెన్ తోటలో అన్ని రకాల బ్యూటిఫుల్ ట్రీస్ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఆ గార్డెన్లో ప్రతి ట్రీ ఇచ్చే ఫ్రూట్స్ మీరు తినొచ్చు, కానీ ఒక చెట్టు ఫ్రూట్ మాత్రమే తినొద్దు అని చెప్పేసి దేవుడు ఆదంకి చెప్పడం జరిగింది. దాన్నే మంచి చెడులు తెలిపే చెట్టు అని చెప్పేసి తెలుగులో మనం అంటూ ఉంటాం. ఇంగ్లీష్లో వస్తే the tree of life అని చెప్పేసి దానికి పేరు. దాన్ని మాత్రం తినవద్దు, ఇఫ్ నువ్వు తింటే ఖచ్చితంగా తిన్న రోజే నువ్వు చచ్చిపోతావు అని చెప్పేసి దేవుడు వార్నింగ్ లేదా ఒక రూల్ లేదా ఒక కండిషన్ పెట్టడం జరిగింది. ఎవరికి? ఆదంకి. ఆదం ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని చెప్పేసి దేవుడికి అర్థమైంది. ఎప్పుడైతే దేవునికి అర్థమైందో దేవుడు ఆదంకి గాఢ నిద్ర కలుగజేశారు. అంటే దేవుడు ఆదంకి నిద్ర కలుగజేశాడు. ఆదం ఇంకా లేవలేడు, నిద్రలో కంప్లీట్గా ఉన్నాడు. అదే మన భాషలో ఎప్పుడైనా ఆపరేషన్స్ చేసేటప్పుడు మత్తు అని చెప్పేసి అంటున్నాం, లైక్ అనెస్థీషియా అనమాట. అది ఎలా చేశారంటే దేవుడు ఫస్ట్ ఆదంకి మత్తిచ్చి, అంటే గాఢ నిద్ర కలుగజేసి ఆ ప్రక్కటెముక నుంచి ఒక ఎముక తీసి దాని ద్వారా స్త్రీని చేశారు. అంటే ఇక్కడ చూడండి, the world's first ever operation. ఆ నిద్ర కలుగజేయడం అనేది మనం ఇప్పుడు ప్రెసెంట్ ఆపరేషన్లో యూజ్ చేసే అనెస్థీషియా. చాలామందికి మత్తిస్తూ ఉంటారు ఆపరేషన్ జరిగినప్పుడు, ఎందుకంటే తనకి ఆ పెయిన్ తెలియకూడదని చెప్పి. అదే ఆల్రెడీ మన దేవుడు స్టార్టింగ్లోనే చేశారు. సో ఫైనలీ ఆదం తనకి ఈవ్ అంటే హవ్వ అని పేరు పెట్టడం జరిగింది. సో ఫైనల్లీ ఆదాము హవ్వకి పేరు పెట్టారు. అదే ఆ స్త్రీకి పేరు పెట్టడం జరిగింది. ఆ స్త్రీ పేరే హవ్వ. సో అలా ఈ మొత్తం వరల్డ్ క్రియేట్ చేయబడింది. నెక్స్ట్ ఎపిసోడ్ లో దేవుడే తాను చేసుకున్న ఆదాంని హవ్వని బయటకు గెంటేస్తారు. అది ఎలాగో ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారు కాబట్టి మీకు ఒక చిన్న క్వశ్చన్, దేవుడు ఫోర్త్ డేనా ఏం క్రియేట్ చేశారో తెలుసా? అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.